హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఉసిరికాయ నిలవ పచ్చడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క మెత్తపడకుండా చిన్న చిన్న టిప్స్తో చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. ముందు కేజీ ఉసిరికాయలు తీసుకున్నారండి. బాగా కడుక్కోవాలండి 2-3 సార్లు. మరీ చిన్నవి తీసుకోకండి, మరీ పెద్దవి తీసుకోండి. ఉసిరికాయలు ఈ సైజులో ఉండాలండి. మట్టి అది ఏమీ లేకుండా కడుక్కోండి. అన్నీ శుభ్రం కడిగేసుకున్నానండి. ఇక్కడ ఇప్పుడు పొడి క్లాత్ తీసుకుని బాగా తుడుచుకోండి, తడి లేకుండా తుడుచుకోవాలండి. అన్నీ తుడిచేసుకోండి. ఇవి ఒక అరగంట ఎండలో పెట్టాలండి. ఎండలో పెడితే తడి ఏదన్నా ఉన్నా చమాయింపు అన్నీ పోతాయండి. అలా అయితే నిలవ ఎక్కువ రోజులు ఉంటుందండి, లేదంటే పాడైపోద్ది పచ్చడి. ఉసిరికాయలు అయితే ఎండలో పెట్టానండి. ఈలోపు మనం మిగిలిన ప్రిపేర్ చేసుకోవచ్చు. 100 గ్రాముల చింతపండు తీసుకోవాలండి కేజీ ఉసిరికాయలకి. మరుగుతున్న వాటరే పోయాలండి, సరిపోతాయండి. మీరు చల్లారిన వాటర్ పోస్తే కనుక పచ్చడి పాడైపోద్దండి. ఇది నానాలండి. పొయ్యి మీద బాండి పెట్టుకోండి. 2 స్పూన్లు మెంతులండి, స్పూన్ లెక్కన చెప్తున్నాను నేను. 4 స్పూన్లు ఆవాలు పడతాయండి. దోరగా వేయించాలండి. ఏగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, ఇవి చల్లారాలి. కాయలు బాగా ఎండియండి. ఇంకో చూడండి, ఇలా 4 ఘాట్లు పెట్టాలండి. ఉప్పు కారం బాగా పడద్దండి ఇలా పెడతాం వల్ల. ఎక్కడన్నా చిన్న డ్యామేజ్ ఉన్నా ఇలా తీసేయండి. తీసేసి ఘాట్లు పెట్టేస్తే సరిపోద్దండి. అన్నట్లకి పెట్టుకున్నాక మళ్ళీ కలుద్దాం. ఘాట్లు పెట్టేసానండి. ఒక గ్లాస్ తీసుకోండి, 4 గ్లాసులు అయ్యేలా తీసుకోండి. కొలతలన్నీ గ్లాసులు వేసిగా చెప్తాను ఇప్పుడు. ఉప్పు కారం 1, 3, 4 గ్లాసులు అయినాయండి. రాళ్ళ ఉప్పు అండి ఎండబెట్టాను. చూడండి ఎండిపోయింది. మిక్సీ పడదామండి. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడూ రాళ్ళ ఉప్పు అయితేనే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ నిలవ కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో ఉసిరికాయలు కలుసుకున్నామో ఆ గ్లాస్తో అండి సగం అండి. చింతపండు నానిపోయిందండి. దీన్ని ఒక స్ట్రైనర్ తీసుకుని వడకపెట్టేసుకుందాం. చింతపండు గుజ్జు తీసానండి. ఇదైతే దగ్గరికి ఉడకాలండి. ఈలోపు మనం మిక్సీ పెట్టేసుకుందాం. ఆవాలు మెంతులు మిక్సీ పెట్టేద్దామండి. ఉడుకుతుంది చూడండి. ఇంకా దగ్గరికి ఉడకాలండి, లేదంటే పచ్చడి పాడైపోద్ది, ఎక్కువ నిలవ ఉండదండి. ఇంకా దగ్గరికి ఉడకాలి. ఆవాలు మెంతులు ఇలా మెత్తగా పొడి చేసుకున్నానండి. ఉడికిపోయిందండి చింతపండు దగ్గరికి. చూడండి ఇంత దగ్గరికి అవ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది చల్లారాలి బాగా. ఇందాక తీసుకున్న గ్లాస్తోనండి ఒక గ్లాస్ కారం పడద్దండి. 4 గ్లాసులు ఉసిరికాయలకి ఒక గ్లాస్ కారం అండి. చూడండి, స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తోనే గ్లాసున్నర పోయండి ఆయిల్. గానుగ నూనె అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఎక్కువ నిలవ కూడా ఉంటుంది గానుగ నూనె అయితే. పల్లి నూనె వేసుకోవచ్చండి, లేదంటే మీకు ఇష్టం లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవచ్చండి. ఆయిల్ కాగిపోయిందండి, వేసేస్తున్నాను. ఏగుతున్నాయండి. ఇవి మరీ ఏపేయకూడదండి, మెత్తగా ఏపేస్తే బాగోదు, పచ్చడి త్వరగా మెత్తపడిపోద్ది. నేను చూపిస్తానండి ఒకసారి. అలా వేపుకుని అలా ట్రై చేసి చూడండి నేను చెప్పిన కొలతలతో. చాలా బాగుంటుందండి పచ్చడి, ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోద్దండి, తీసేయచ్చు. ఇలా ఏగితే సరిపోద్దండి, లేదంటే మెత్తగా అయిపోద్దండి పచ్చడి. తీసేస్తున్నాను. ఇలా ఎగితే సంవత్సరం దాకా కూడా మీకు గట్టిగా ఉంటుంది ముక్క. ఆయిల్లోనే కొంచెం జీలకర్ర అండి, కొంచెం ఆవాలు, వెల్లుల్లిపాయలండి ఒలుసుకుని పెట్టుకున్నాను.
ఒక 10 ఎండుమిరపకాయలండి. కొంచెం ఇంగువండి. ఇంగు వేస్తే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవన్నీ బాగా చల్లారాలి. రెడీ చేసుకున్నామండి ఉసిరికాయలు. రండి చేసేసుకుందాం. చింతపండు గుజ్జండి. చింతపండు వేయడం వల్ల ఉసిరికాయలో ఉన్న వగరుని తగ్గిస్తుందండి. నిమ్మరసం అన్న వేసుకోవచ్చండి, చింతపండు వేస్తే బాగుంటుంది ఎక్కువ. ఒకసారి కలిపేసుకోండి. ఆవాలు మెంతులు పొడి అండి. కారం అండి. మనం ఉసిరికాయలు తీసుకున్న కొలతకి గ్లాస్ కారం అండి. 4 గ్లాసులు ఉసిరికాయలకి, అంటే కేజీ ఉసిరికాయలండి. అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువ తీసుకోండి సాల్టు. ఒకసారి మిక్స్ చేద్దాం. మనం పోపు వేసుకున్న ఆయిల్ అండి. మిక్స్ చేద్దామండి బాగా. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది 3 రోజుల తర్వాత తిరగ కలుపుకుందాం. 3 రోజులు మూత పెట్టేసి పక్కకు పెట్టేయండి. ఆయిల్ అయితే ఇలా పైకి ఉందండి. ఇంకా కొంచెం ఆయిల్ తేలుతుందండి 3 రోజుల తర్వాత. అప్పుడు ఏదైనా ఉప్పు కారం సరిపోకపోతే కలుపుకోవచ్చండి. 3 రోజుల తర్వాత కలుద్దామండి.
పచ్చడి జాడీలోకి తీసుకున్నప్పుడు కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి, ముక్క ములగాలండి, లేదంటే కాయ మట్టు మెత్తబడిపోద్దండి, పైన బూజు వచ్చేస్తుంది.
పచ్చడి పట్టి 3 రోజులు అయ్యిందండి. చూడండి ఆయిల్ ఎలా తేలిందో పైకి. ఇప్పుడు దీన్ని తిరగ కలుపుకుందాం ఒకసారి. నేను చెయ్యి పెట్టనండి, నా చెయ్యి మండుద్ది ఎక్కువ, కొంచెం ఘాటు తగిలిన అందుకే స్పూన్ ఇచ్చి కలుపుతున్నాను. మళ్ళీ స్పూన్ పెట్టానేంటి అనుకోకండి. బాగా కలిపానండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు ఎవరికన్నా సరిపోకపోతే ఒకసారి కలుపుకోండి, చెక్ చేసుకోండి. ఇది బౌల్లోకి తీసేసుకుందాం. ఇది గాజు సీసాలోకి తీసుకోండి, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మీరు ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ పెడితే త్వరగా పాడైపోద్దండి. గాజు బాటిల్లోకి తీసుకోండి. ఒక 3 నెలలు పైన ఉంచితే కలర్ ఏం చేంజ్ అవ్వదండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఉసిరికాయ నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే చాలా బాగా వస్తుందండి, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, ముక్క కూడా మెత్తబడదండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.